అందరూ బాగున్నారు అనుకుంటున్నా. సో ఈరోజు మరొక టాపిక్తో మేము ముందుకు రావడం జరిగింది. So previous inbound webhook URL గురించి డేటా ఎలా పుష్ చేయాలి, నేను శాంపుల్గా Postman యూజ్ చేసుకున్నా. సో మీ యొక్క ఎక్స్టర్నల్ సోర్స్ నుండి ఎలా పుష్ చేసుకోవాలి, పుష్ చేసే ముందు ఫీల్డ్స్ ఎలా ఐడెంటిఫై చేయాలి అనేదాన్ని క్లియర్గా మీకు ఎక్స్ప్లెనేషన్ అవ్వడం జరిగింది. సో ఈరోజు డీల్స్లోకి పర్టికులర్ పైప్ లైన్లో మనకి డీల్స్లో చాలా పైప్ లైన్స్ ఉంటాయి కాబట్టి పర్టికులర్ పైప్ లైన్లోకి deal data external source నుండి స్పెసిఫిక్ పైప్ లైన్లోకి ఎలా పుష్ చేయాలనే దాన్ని ఈరోజు నేర్చుకుందాం. సో ఈరోజు టాపిక్ వెళ్ళక ముందు ఒకవేళ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే అనేక మందికి యూస్ఫుల్ అవుతుంది కదా. సో ఈరోజు topic deals data from external source నుండి Inbound webhook URL ద్వారా మీ యొక్క డీల్ పర్టికులర్ పైప్ లైన్లోకి డేటా ఎలా పుష్ చేయాలనే దాన్ని తెలుసుకుందాం. సో సేమ్ యాజ్ యూజువల్గా డెవలపర్ రీసోర్స్లోకి Inbound webhook URL. So ఇది మీ ఫీల్డ్స్ని ప్రీవియస్ సెషన్లో చెప్పినట్లుగా సోర్స్ యొక్క ఫీల్డ్స్ డెస్టినేషన్ యొక్క ఫీల్డ్స్ని ప్రాపర్గా మ్యాప్ చేసుకున్నప్పుడే మనకి ఆ యొక్క సోర్స్ యొక్క ఫీల్డ్ వాల్యూస్ అనేవి డెస్టినేషన్ ఫీల్డ్ వాల్యూస్లోకి స్టోర్ అవ్వడం జరుగుతుంది. అలా స్టోర్ అవ్వాలంటే మనము డెస్టినేషన్ యొక్క ఫీల్డ్స్ని మనం ఐడెంటిఫై చేయాలి. ఆ రెస్పెక్టివ్ సోర్స్ యొక్క ఫీల్డ్స్ని బేస్ చేసుకుని డెస్టినేషన్ ఫీల్డ్స్లోకి డేటాను పుష్ చేయడం మనము రికగ్నైజ్ చేయడం కోసం ఈ యొక్క వెబ్ యూఆర్ఎల్ని మనము యూజ్ చేసుకోవాలి. సో ఇది కాపీ పేస్ట్ చేసుకొని దీనికి ఒక మెథడ్ పాస్ చేయాలి. crmdeal.get అని పాస్ చేసి ప్రజెంట్ ఏ పైప్ లైన్లో అయితే డీల్ ఉంటుందో ఆ డీల్ యొక్క ఐడిని మీరు శాంపుల్గా క్రియేట్ చేసి ఐడి కాపీ పేస్ట్ చేస్తే మనము ఫీల్డ్స్ని ఐడెంటిఫై చేసుకోవచ్చు. ఈ ఫీల్డ్స్ ఐడెంటిఫై చేసుకొని మీరు ఏం చేయాలంటే ఏ ఫీల్డ్లోకి మీ యొక్క సోర్స్ యొక్క ఫీల్డ్ వాల్యూస్ సూటబుల్ అవుతాయో వాటన్నిటిని పికప్ చేసుకొని మీరు ఏం చేయాలంటే మీ యొక్క సోర్స్ యూఆర్ఎల్ యొక్క ఫీల్డ్స్తో మ్యాప్ చేసుకోవాలి. సో కాబట్టి నేను చూడండి, నేను కొన్ని ఫీల్డ్స్ పిక్ చేసుకున్నా. ఫీల్డ్స్ ఐడెంటిఫై చేసి సో ఇదిగోండి, ఆ ఫీల్డ్స్ ఐడెంటిఫై చేసి ఆ యొక్క బాడీలోకి ఫీల్డ్ యొక్క వాల్యూస్ని పాస్ చేస్తున్నాం. టైటిల్ ఫీల్డ్ పిక్ చేసుకున్నాం. స్టేజ్ ఐడి ఏంటంటే ఆ రెస్పెక్టివ్ పైప్ లైన్ యొక్క స్టేజ్లోకి ల్యాండ్ అవ్వడం కోసం ఈ స్టేజ్ ఐడి బెనిఫిటబుల్ అవుతుంది. కరెన్సీ ఐడి అంటే కరెన్సీ రిలేటెడ్, ఆపర్చునిటీ, కామెంట్స్. ఈ యొక్క ఫీల్డ్స్ 1 2 3 4 1 2 3 ఫీల్డ్స్ని పాస్ చేయడం జరుగుతుంది. సో ఎలాగ మనము పాస్ చేయాలంటే ఫస్ట్ పోస్ట్ మెథడ్ యూజ్ చేసుకొని, ఇది మీరు ఇన్బౌండ్ వెబ్ లాస్ట్ అది కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసుకున్నట్లయితే సెండ్ కొట్టారనుకోండి, ఆటోమేటిక్గా మీకు 200K వస్తే successfully deal is created. So 8010 మన deal ID 8010. So for that you can go to the deal section. మీరు ఏ పైప్ లైన్లో ఫీల్డ్స్ని ఐడెంటిఫై చేశారో ఆ ఫీల్డ్స్లోకి, కాబట్టి that means A pipe లైన్లో యొక్క డీల్ మీరు చూడండి, నేను హైదరాబాద్ డీల్లో పైప్ లైన్లో నేను లోకి డేటా పుష్ చేయాలనుకుంటున్నాను కాబట్టి సో దానికి సంబంధించిన స్టేజ్ ఐడి నేను స్టాటికల్ వాల్యూ ఇవ్వగానే ఆ పర్టికులర్ స్టేజ్, ఆ పర్టికులర్ పైప్ లైన్ స్టేజ్లోకి డేటా అనేది పుష్ అవ్వడం జరిగింది. ఓకే, సో మీరు నేను పుష్ చేసిన డేటా వచ్చిందా లేదా అనేది మీరు వెరిఫై చేసుకోవచ్చు. చూడండి, ఇది title, amount, currency code, comment. So నేను ఏవైతే ఫీల్డ్స్ యొక్క వాల్యూస్ పుష్ చేశానో డీల్ క్రియేట్ అయిపోయింది. సో డీల్ ఐడి కూడా 8010. ఈ విధంగా డీల్లోకి డేటాని మీ యొక్క ఎక్స్టర్నల్ సోర్స్ నుండి డీల్ పైప్ లైన్లోకి ఆ particular pipe line stage ID decide చేస్తుంది. ఆ పర్టికులర్ పైప్ లైన్లోకి డేటాను పుష్ చేయడం ఈ విధంగా పుష్ చేయాలి. Any type of external source. Okay, I mean external source ఏ విధంగా అయితే సపోర్ట్ చేస్తుందో ఆ విధంగా మీరు డేటాని అరేంజ్ చేసుకొని, ఫీల్డ్స్ని అరేంజ్ చేసుకొని ఆ యొక్క ఏపీఐని ప్రాపర్గా అరేంజ్ చేసుకొని మీరు డేటాను పుష్ చేయాలి. I hope ఈ వీడియో మీకు చాలా బెనిఫిట్ అని అనిపిస్తుంది అనుకుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. దీనివల్ల అనేక మందికి యూస్ఫుల్ అవుతుంది. So thank you.